ఒక అంశాన్ని ఇప్పటి వరకు నా మిత్రుడు చెప్పినట్టుగా నిజంగానే ప్రాణానికి థ్రెట్ అయితే ఉంది. నాకేం జరిగినా రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డిదే బాధ్యత. నాకేం జరిగినా రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డిదే బాధ్యత. నువ్వు కూర్చునే కుర్చీలో అక్కడ ఆ నాలుగు కాళ్ళల్లో ఒక కాలు నాది, నాకు ఆ బాధ్యత ఉంది, నాకు ఆ రైట్ ఉంది. నేను ఖచ్చితంగా అడుగుతా, ఏది ఏమైనా బాజాప్తుగా అడుగుతా. నాకేదన్నా జరిగితే, నాకేమన్నా అయితే ముఖ్యమంత్రికి కూడా సేమ్ అదే కావాలి, పక్కా కోరుకుంటా. ఎందుకంటే నాకు ఏం జరిగినా ఆయనదే బాధ్యత కాబట్టి నేను ఈరోజు ఆయన ప్రభుత్వం మీద ప్రశ్నిస్తున్నా, గతంలో ప్రశ్నించిన, రేపు మళ్ళీ నీ ప్రభుత్వం వచ్చినా, కేసీఆర్ ప్రభుత్వం వచ్చినా, ఇంకో ప్రభుత్వం వచ్చినా, భారతీయ జనతా పార్టీ ఏ ప్రభుత్వం వచ్చినా మళ్ళీ ప్రశ్నిస్తా. ఎవరి సపోర్టు లేదు, ఎవరి సపోర్టు రాదు. నేను కేవలం ప్రజల పక్షాన పనిచేసే వ్యక్తిని, ప్రజల కోసం పనిచేసే వ్యక్తిని. నన్ను ఎలా అర్థం చేసుకున్నా అది మీ ఇష్టం. ఎందుకంటే వాస్తవ కోణాలు యావత్తు తెలంగాణ బిడ్డలందరికీ కూడా తెలుసు. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ కోసం పనిచేస్తున్నాడు రంజిత్ అంటే తప్పన్నాది. ఆనాడు కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసిన, మరి ఆనాడు వాళ్ళ కోసం పనిచేసినట్ట, ఈ రోజు వీళ్ళ కోసం పనిచేస్తే వీళ్ళ కోసం కాదన్నా, ప్రజల కోసం నేను పనిచేస్తా ఉన్నా. కాబట్టి నేను ఒక విషయాన్ని క్లియర్ కట్గా చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నా. కాటిలో పేర్చేంత వరకు మా మీద మమ్మల్ని కాటిలో పేర్చేందుకైతే సిద్ధమైలు. ఇది తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా తిప్పి కొట్టాల్సిన బాధ్యత ఉంటారు. కొందరు లుచ్చా జర్నలిస్టులు చేపట్టి నిజమైన జర్నలిస్టులకు ఇది సమస్యగా ఏర్పడింది. అదేంది మెడ కింద కత్తిలా అయిపోయింది, తడిగుడ్డేసి కొట్టే ప్రయత్నం అయితే జరుగుతున్నది. సో ఇప్పటికీ ఆకుల శ్రీనివాస్ మిస్సింగ్. సో ఆయన ఇక్కడ కాదు, ఏకంగా కూడా ఢిల్లీలో ఉన్న పరిస్థితి అయితే కొనసాగింది. ఈరోజు రాహుల్ గాంధీని కలవబోతున్నాడు. తెలంగాణలో జరుగుతున్న ప్రతి అంశం కూడా విస్తృతంగా కూడా ప్రచారం చేయమని అన్ని రకాల ఆయుధాలు ఆయన సమకూర్చుకొని వెళ్ళిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక దానితో పాటుగా నేను చెప్పే అంశం ఒకటి, మనం ప్రజల పక్షాన పోరాటం చేద్దాం, ప్రజల కోసం పనిచేద్దాం. ప్రభుత్వం వచ్చింది, ప్రభుత్వం మారగానే సరిపోలే, పాలనా వ్యవస్థ మారాలి. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పాలన అనేది ప్రజల కోసం ఉండాలి, ప్రజల శ్రేయస్సు కోసం ఉండాలి, ప్రజల అభివృద్ధి కోసం ఉండాలి, 4 కోట్ల మంది ప్రజల యొక్క భవిష్యత్తు కోసం ఉండాలి. కానీ అలాంటి పరిస్థితి మీకు ఎక్కడైనా కనిపించిందా? నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, మళ్ళీ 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 ఒకటే మాట చెప్తా వినండి. ఈరోజు మన తెలంగాణలో జరుగుతున్న ప్రతి క్షణానికి ఎక్కడ ఏం జరుగుతుందో అందరికీ తెలిసిన విషయమే. కానీ వాస్తవ కోణాలన్నింటినీ కూడా మీరు అందరూ తెలుసుకోవాలి. ఒక్కసారి తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా చెప్తున్నా, ఏంది అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలకు సంబంధించి నేను చెప్పే ప్రయత్నం ఏంటి అంటే, తెలంగాణ ప్రాంత బిడ్డలారా మళ్ళీ మళ్ళీ ఒకటే అంశం, ఈరోజు నా తెలంగాణ ఆగమైపోతున్నదా ఏమైపోతున్నది అని నేను చెప్పే ప్రయత్నం చేస్తా. దాంట్లో కొన్ని అంశాలను తీసుకుందాం. సో నేనేమంటున్నానంటే YRTV Telugu news channel ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అయితే ఇందులో నాకు ఒక విషయం వచ్చింది, ఒక చిన్న నిన్న ఒక మెసేజ్ వచ్చింది. ఆ మెసేజ్కి సంబంధించిన రిప్లై నేను లైవ్లో ఇస్తా, ఇప్పుడు మాట్లాడను మీతో అని చెప్పిన. నేనేమంటున్నానంటే ఒక కరుడు గట్టిన కాంగ్రెస్ వాది మిత్రుడు ఫోన్ చేసిండు, అన్నా ఇది మా పార్టీ, మా మూడు రంగుల పార్టీ, మాది గాంధీ పార్టీ కాదంటలేం, కానీ అలాంటి పరిస్థితి తెలంగాణలో లేదు అన్నా. ఎందుకంటే తుంగతుర్తిలో బాంబు విషయంలో చూడొచ్చు, కార్యకర్తల విషయంలో చూడొచ్చు, జర్నలిస్టుల విషయంలో చూడొచ్చు, కేసుల విషయంలో చూడొచ్చు, అన్ని విషయాలలో కూడా చూస్తున్నాం కాబట్టి కొంచెం జాగ్రత్త అన్నా అని చెప్పిండు. నేనేమంటున్నా అన్నా అంటే జాగ్రత్త నాకు కాదన్నా, ముఖ్యమంత్రికి చెప్పండి. ఆయన మారితే ఖచ్చితంగా పాలనా వ్యవస్థ అనేది మారితే అందరూ సంతోషంగా ఉంటారు. ఇక్కడ తెలంగాణ రేవంత్ రెడ్డి జాగిరి కాదు, లేకపోతే ఎవ్వడి జాగిరి కాదు, ఇది తెలంగాణ ప్రాంతాల ప్రజలది. తెలంగాణ అందరూ సంతోషంగా ఉంచే ప్రయత్నం చేయాలి కానీ ఇట్లా చేయడం కరెక్ట్ కాదు. ఖచ్చితంగా గుర్తుపెట్టు, పెడితే పెట్టుకొని. ఇప్పుడు ఎమ్మెల్యే గారు మాట్లాడిన భాషకేమో స్వాగతం. ఎమ్మెల్యే మీద ఎన్ని కేసులు చేయాలి ఇప్పుడు నేను? వరుస పెట్టి కొడితే తెలంగాణలో ఉన్న 10 జిల్లాలలో అన్ని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేపిస్తాను నేను. ఏది రంజిత్ మాట్లాడిన అందుకే కొన్ని రాజ్యాంగాన్ని చెప్పటోళ్ళని నాలే ఉండాలి, రాజ్యాంగాన్ని బోధించే వ్యక్తి అయినా ఉండాలి, రాజ్యాంగాన్ని వినే వ్యక్తి అయినా ఉండాలి. ఈ సగం సగంగాళ్ళతోని ఇదే పరిస్థితి. వీడియో అన్న చక్కగా చూడరు, లేకపోతే అలా ఏం మాట్లాడిర్రు అనేది తెలియదు, ఏమీ తెలియదు. పోయిర్రు మనోభావాలు దెబ్బతిన్నాయి మా ఎమ్మెల్యే గారిని మమ్మల్ని, అదే ఎవ్వరు అంటలేరు. ఈడ మీ ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే కావడానికి నా యొక్క చెయ్యి ఉంది, ఉత్తనే ఆషామాషిగా కాడు, మీవాడేం వేరే గ్రహం నుండి దిగిరాలే కదా.